Praise lord. మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ సిలువ ధ్యాన కూడికల్లో ప్రభువారు మనతో ప్రతి దినము కూడా దేవుని వాక్యము ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నారు. అయితే గత దినములన్నీ కూడా దేవుడు మనతో మాట్లాడాడు. ఈ 27వ దినమందు ప్రభువారు మనందరితో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నారు. నిన్నటి దినాన్ని మనం విన్నాం, 3 అంశాలు మనం నేర్చుకున్నాం. ఇల్లు అనేటటువంటి అంశం మీద ఈరోజు మరికొన్ని విషయాలను మనం నేర్చుకుందాం. దేవుడే మనందరితో మాట్లాడి మహిమ పొందునుగాక. అయితే మొదటిగా యెహోషువ గ్రంథము 24వ అధ్యాయము 15వ వచనం ప్రకారంగా నేనును నా ఇంటి వారును యెహోవాను సేవిస్తాము అని యెహోషువ చెబుతూ ఉన్నాడు. అయితే ఈరోజు నీ ఇల్లు అలాంటి తీర్మానము తీసుకున్నటువంటి ఇల్లుగా నీ ఇల్లు ఉండాలని ప్రభువారు ఆశపడుతూ ఉన్నారు. నీవును నీ ఇంటి వారందరూ కూడా దేవునిని సేవించాలి. దేవుని యొక్క ఆశీర్వాదం పొందడానికి, దేవుని యందు మేలులు పొందడానికి నీవును నీ ఇంటి వారందరూ ఆశీర్వదించబడాలంటే నీవు నీ ఇంటి వారందరూ యెహోవాను సేవించేటటువంటి ఇల్లుగా నీ ఇల్లు ఉండాలని ప్రభువారు ఆశపడుతున్నారు. యెహోషువ అంటాడు, మీరు ఎవరిని సేవిస్తారో సేవించండి, నేనును నా ఇంటి వారును యెహోవాను మాత్రమే సేవిస్తామని యెహోషువ పలుకుతున్నాడు. నా ప్రియ దేవుని బిడ్డ, నువ్వు చుట్టుపక్కల వారు ఏ విధముగా ఉన్నానో నీవు నీ ఇల్లు మాత్రం దేవునినే సేవించాలి, దేవునిని కలిగి జీవించాలి. అప్పుడు దేవుడిని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. రెండవదిగా మొదటి దినవృత్తాంతాల పుస్తకములో 13వ అధ్యాయము 14వ వచనములో ఇక్కడ ఓబేదెదోము ఇల్లు కనబడతా ఉంది. ఓబేదెదోము ఇంటిలో మందసం ఉండగా అతనిని అతనికి కలిగినటువంటి యావత్తును దేవుడు ఆశీర్వదించినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. అయితే ఏ ఇంటిలో అయితే దేవునికి స్థానం ఇస్తారో, ఇక్కడ ఓబేదెదోము ఇంటిలో మందసానికి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఇచ్చాడు. ఆ ఇల్లు ఆశీర్వదించబడిన ఇల్లుగా మార్చబడింది. అయితే నీ ఇంటిలో కూడా ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని నువ్వు దేవునికి ఇచ్చినప్పుడు ఆ దేవాది దేవుడు ప్రత్యేకమైన ఆశీర్వాదాలు నీకు కూడా ఇచ్చి నీ ఇంటిని ఆశీర్వాదించబడిన ఇల్లుగా దేవుడు చేస్తాడు. అలాగే మూడవదిగా మనం చూస్తే రెండవ రాజుల పుస్తకములో 4వ అధ్యాయం 9-10 వచనాల్లో ఆశ్రయము ఇచ్చినటువంటి ఇల్లుగా మీ ఇంటిని మనం చూస్తున్నాం. ఇదిగో చూడండి, దేవునికి ఆశ్రయం ఇచ్చిందట ఆ ఇల్లు, దైవ సేవకులకు ఆశ్రయం ఇచ్చిందట. ఈరోజు నీ ఇంట్లో దేవుడు, అలాగే సేవకులు, విశ్వాసులు, పరిశుద్ధులు నీ ఇంటిలో గనక ఉన్నట్లయితే నీ ఇల్లు కూడా దీవించబడిన ఇల్లుగా, ఆశీర్వదించబడిన ఇల్లుగా, అలాగే దేవునికి ఆశ్రయం ఇచ్చినటువంటి ఇల్లుగా ఉంటే నీ ఇల్లు త్వరలోనే నీ ఇల్లు కట్టబడుతుంది, త్వరలోనే నీ ఇల్లు దీవించబడుతుంది, త్వరలోనే నీ ఇంటిలో ఒక నూతనమైనటువంటి కార్యాన్ని ప్రభువు చేయబోతున్నాడు. నా ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఈరోజు మనం చూసాం, తీర్మానము తీసుకున్నటువంటి ఇల్లు ఇక్కడ మనకు కనబడుతుంది, ఆశీర్వదించబడినటువంటి ఇల్లు కనబడతా ఉంది. అలాగే మూడవదిగా దేవునికి లేదా సేవకులకు ఆశ్రయం ఇచ్చినటువంటి ఇల్లుగా మీ ఇల్లు ఉన్నట్లయితే మీరు దేవుని చేత దీవించబడతారు, దేవుని చేత ఆశీర్వదించబడతారు. మీ ఇంటిలో ఉన్నటువంటి ప్రతి చీకటిని ప్రభు అడుగుపెట్టి ఆ చీకటంతా తొలగించి గొప్ప వెలుగుతో నిన్ను నీ కుటుంబాన్ని దేవుడు నింపి దీవించి ఆశీర్వదించునుగాక. దేవుడి మాటలను దీవించునుగాక. మిమ్ములను మీ కుటుంబాన్ని దేవుడు దీవించునుగాక. ఆమేన్. God bless you.